హాయ్ హలో నమస్తే, welcome back to Sowji Jayaram YouTube channel. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం పాతకాలం నాటి కంది పచ్చడి అండి, అమ్మమ్మ నానమ్మ కాలం నాటి నుంచి వస్తున్న ఈ కంది పచ్చడి ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. చాలా సింపుల్గా, చాలా టేస్టీగా, ఎమ్మీగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో పచ్చడి వేసుకొని నెయ్యి వేసుకొని తింటే కంచంలో అన్నం మొత్తం మనం ఈ పచ్చడితోటే తినేయొచ్చు అనమాట. అంత టేస్టీగా ఉంటుంది. ఇంకోటి, ఈ పచ్చడిని నేను రోట్లోనే నూరి చూపిస్తానండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చాలా సింపుల్ ప్రాసెస్లో కూడా చేసుకోవచ్చండి ఈ పచ్చడి అనేది. చూసారు కదా, మా పిల్లలు కూడా తింటున్నారంటే అది ఎంత కమ్మగా ఉందనేది మీరు అర్థం చేసుకోవచ్చు. సో ఏంటంటే చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్ తోటి ఈ పచ్చడి అనేది పాతకాలంలో ఎలా చేసుకుంటారో అలాగే నేను రోట్లో నూరి మీకు ఎలా చేసుకోవాలనేది చూపిస్తానండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా అయితే స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకోవాలండి. దాంట్లో ఒక కప్పు కందిపప్పు అయితే తీసుకోవాలి. చూసారు కదా, చిన్న సైజు కప్పు అనమాట. అలాగే అదే కప్పుతోటి హాఫ్ వరకు ధనియాలు కూడా తీసుకోవాలండి. చూసారు కదా, ఇవి మంచిగా ఆయిల్ వేయకుండానే మంచిగా రోస్ట్ చేసుకోవాలండి. అప్పుడు ఏంటంటే మనకు అలా రోస్ట్ చేయడం వల్ల పచ్చివాసన పోతుంది, అలాగే దంచుకునేటప్పుడు మంచిగా మెదుగుతాయి అన్నమాట. ఆయిల్ ఏం వేయాల్సిన అవసరం లేదండి. ప్లెయిన్ ప్యాన్ మీదే మనం రోస్ట్ చేసుకుంటే సరిపోతుంది. అవి పక్కకు పెట్టుకొని ఇప్పుడు వన్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక టెన్ టు ట్వంటీ ఎండుమిర్చి అయితే వేసుకోవాలండి. కొంచెం మనకి పచ్చడికి ఎండుమిర్చి ఎక్కువగానే పడతాయి అన్నమాట. కొంచెం స్పైసీగా ఉంటేనే బాగుంటుంది పచ్చడి. సో చూసారు కదా, వాటిని నేను మధ్యలోకి తుంచుకొని ముక్కలుగా చేసి వేసుకున్నాను. అవి కూడా వేగిపోయాయండి. ఇప్పుడు అవి కూడా పక్కన పెట్టేసుకొని ఒక ప్లేట్లో ఇప్పుడు అదే ప్యాన్లో ఇంకొంచెం ఆయిల్ వేసుకొని ఒక త్రీ టు ఫోర్ మంచిగా పండిన టమాటోస్ ఇట్లా పీసెస్గా కట్ చేసి వేసుకోండి. ఇవి కూడా మంచిగా మగ్గాలన్నమాట ఆయిల్లో. చూసారు కదా, ఎర్రటి టమాటోస్ మంచిగా పండినవి అయితే మనకి చట్నీకి చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. బాగా గుజ్జు వస్తుంది మనం నూరుకునే అప్పుడు రోటిలో. దీంట్లోనే ఒక చిన్న నిమ్మకాయ సైజ్ చింతపండు కూడా వేసేసుకోండి. ఆ టమాటాలో ఉండే వాటర్లో ఆయిల్లో అది మంచిగా మగ్గిపోతుంది అనమాట. చూసారు కదా, ఇలా అవ్వాలి. ఇప్పుడు దీన్ని చల్లారనివ్వాలండి. స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడైతే నీట్గా కడిగి రోల్ అయితే సిద్ధం చేసేసుకుందాం మనం. చూసారు కదా, తడి లేకుండా తుడిచేసుకొని రోలు రోకలి రెండు క్లీన్ చేసి పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు దీంట్లో మన ముందుగా వేయించి పెట్టుకున్నాం కదా ధనియాలు, కందిపప్పు, అవి ఫస్ట్ అయితే దంచుకోవాలండి. చూసారు కదా, ఇలా మా రోల్ చాలా చిన్నదండి, అందుకే నాకు ఎక్కువ టైం పట్టింది దంచనీకి, కింద పోకుండా. కొంచెం పెద్ద రోల్ అయితే ఫాస్ట్గా దంచేసుకోవచ్చు అనమాట. దీన్ని మిక్సీలో కూడా చేసుకోవచ్చు అండి, కానీ రోట్లో టేస్ట్ వేరుంటుంది కదా. సో అందుకని నేను రోట్లో చేసి చూపిస్తున్నాను అనమాట. ఈ పచ్చడి నేను మా నాన్నమ్మ దగ్గర నేర్చుకున్నానండి. మా నాన్నమ్మ ఇలాగే చేసేవాళ్ళు అనమాట. ఇప్పుడైతే అవి మెదిగిన తర్వాత మనం ఎండుమిర్చి అయితే వేసుకోవాలండి. వేయించి పెట్టుకున్న ఎండుమిర్చి దీంట్లో అలాగే ఒక టూ స్పూన్స్ జీలకర్ర, ఒక ఫోర్ టు ఫైవ్ వెల్లుల్లి కూడా వేసుకోవాలి. వెల్లుల్లి కొంచెం ఎక్కువ వేసుకున్నా పర్లేదు, ఆ ఫ్లేవర్ అనేది కమ్మ కమ్మగా ఉంటుంది పచ్చళ్ళలో.
సో ఇప్పుడు ఏంటంటే ఇవన్నీ మెదిగేదాకా మంచిగా దంచుకోవాలన్నమాట. రోట్లోనే కలుపుకుంటూ స్పూన్ తోటి చక్కగా మెదగాలండి. ఎండుమిర్చి కూడా ఆ కంది పొడిలో మంచిగా కలవాలన్నమాట. ఇలా చూసారు కదా, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి ఈ పచ్చడి. అది దంచుతుంటేనే ఆ అరోమా అనేది ఎంత చక్కగా ఉందంటే ఫ్లేవరు, ఆ స్మెల్కే కడుపు నిండిపోతుందన్నమాట. అంత బాగుంది. తప్పకుండా ట్రై చేయొచ్చు మీరు ఇది. హండ్రెడ్ అండ్ టెన్ పర్సెంట్ నేను మీకు చెప్పగలను. చాలా టేస్టీ అండ్ హెల్దీ పచ్చడి ఇది. ఇప్పుడైతే అవి మెదిగిపోయాయి కదండి. చల్లారి పెట్టుకున్న మనం టమాటా ముక్కలు ఉన్నాయి కదా, అవి కూడా వేసేసుకోవాలి. అవి కూడా వేసుకుంటూ మంచిగా కలుపుకుంటూ దంచుకోవాలన్నమాట. చూసారు కదా. సో దీంట్లో మనకి ఆ టమాటా వల్లనే చట్నీ అనేది కొంచెం జారుగా వస్తుందన్నమాట. ఇన్ కేస్ మీకు గట్టిగా అనిపిస్తే అనిపిస్తే కొంచెం వాటర్ వేసుకోవచ్చు లాస్ట్లో, ఏం కాదు. ఇప్పుడు చూసారు కదండి, టమాటో మంచిగా మెదిగిపోయింది కదా. ఇప్పుడు మనమైతే ఆనియన్స్ అయితే వేస్తున్నాను నేను దీంట్లో. ఒక రెండు చిన్న సైజ్ ఆనియన్స్ని మంచిగా తొక్క తీసి పక్కన పెట్టేసుకొని, అలాగే ఇప్పటి వరకు మనం సాల్ట్ వేయలేదండి, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు నేను ఉప్పు అనేది వేశాను. మనం కల్లుప్పు అయినా రాక్ సాల్ట్ ఉంటుంది కదా, అదైనా వేసుకోవచ్చు. ఎందుకంటే మనం దంచుకుంటున్నాం కాబట్టి సో అది ఈజీగా మెదిగిపోతుందన్నమాట. ఇప్పుడు మనం టేస్ట్ చూసుకుంటూ ఉప్పు సరిపోయిందా లేదా ఒకసారి చెక్ చేసుకొని మళ్ళీ కావాలంటే కొంచెం వేసుకొని దంచుకోవాలన్నమాట మన టేస్ట్కి సరిపడా. ఇప్పుడైతే మనకి పచ్చడి రెడీ అయిందండి. నేను ముందుగానే పోపు అనేది రెడీ చేసి పెట్టుకున్నాను. ఆ పోపు కూడా ఈ రోట్లో వేసేసి మంచిగా కలిపేసుకుంటున్నాను అనమాట. చూసారు కదా. సో చక్కగా కలిపేసుకొని పోపు చల్లారింది. మనం మళ్ళీ అన్నీ మగ్గించాం కాబట్టి, ముందుగానే ఫ్రై చేసాం కాబట్టి, సో మనం మళ్ళీ ప్యాన్ మీద స్టవ్ వెలిగించి ప్రత్యేకంగా దాన్ని వేయించాల్సిన అవసరం లేదండి. అప్పుడు దానికి ఉన్న టేస్ట్ పోతుందన్నమాట. ఇది పర్ఫెక్ట్ అనమాట. ఇలా చేసుకోవాలి. చూసారు కదా. వీడియో నచ్చింటే ప్లీజ్ షేర్ చేయండి.